Welcome to our channel Agriculture Today Telugu. ప్రతిరోజులాగే ఈసారి కూడా ఒక కొత్త వీడియోతో, అదేవిధంగా కొత్త కాన్సెప్ట్తో ముందుకు రావాలనే ఉద్దేశంతో సరికొత్త ఏరియాకి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. అదేంటంటే ఆనందపురం మండలం తర్లువాడ విలేజ్లో ఉన్నటువంటి ఉచిత హోమియో ఆసుపత్రి. దీని యొక్క విశేషం ఏంటంటే ఇందులో పనిచేస్తున్నటువంటి ఏ వ్యక్తి కూడా ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా వైద్యం చేస్తారు. అదేవిధంగా ఎటువంటి అమౌంట్ కూడా తీసుకోకుండా ఫ్రీగా మెడిసిన్స్ కూడా సప్లై చేస్తారు. ఈ తర్లువాడ అనే గ్రామం ఆనందపురం నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. అదేవిధంగా vizag ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. సో అక్కడికి వెళ్ళి ఆ యొక్క విశేషాలు ఏంటో అక్కడికి వచ్చిన పేషెంట్ల ద్వారా అదేవిధంగా డాక్టర్లని అడిగి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం కదా, దీని యొక్క విశేషాలు అన్నీ కూడా డాక్టర్లు మరియు పేషెంట్తో మాట్లాడిన తర్వాత చెప్తాం. దానికంటే ముందుగా ఏంటంటే మీ యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి మీ చుట్టుపక్కల వారికి షేర్ చేస్తే వాళ్ళకు కూడా దీని యొక్క విశేషం తెలిసి చాలామంది వైద్యం అందని వాళ్ళకి కూడా ఫ్రీగా వైద్యం అందే విధంగా మీరు సహాయ సహకారాలు అందిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో మీరు లైక్ చేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టుపక్కల అంతా చూడండి, వీళ్ళందరూ కూడా పేషెంట్లు అండి. వీళ్ళు ముందు రోజు సాయంత్రం మూడు నాలుగు ఐదు సాయంత్రం వచ్చిన వాళ్ళేనండి. వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ వెయిట్ చేసి ఇక్కడ టోకెన్స్ అవి తీసుకొని, చూసారు కదా, ఇంతకుముందు టూ డేస్ ఓపెన్ చేసేవారంట, బట్ ఇప్పుడు వన్ డే అవడం వల్ల చాలా హెవీ ఫ్లోటింగ్ ఉంది. సో ముందుగా ఈ పేషెంట్లతో మాట్లాడే కంటే ఇక డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో డాక్టర్ ప్రతిభ గారు ఉన్నారంట, ఒక్కసారి వాళ్ళని అడిగి ఏ విధంగా ఇక సహాయ సహకారాలు అందిస్తున్నారో ఒక్కసారి తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతా వాళ్ళందరితో కూడా మాట్లాడదాం. ఓకే,
నమస్తే అండి. నేను కే ప్రతిభ అండి నా పేరు. నేను డాక్టర్ గారి వాళ్ళ అమ్మాయిని. ఇక్కడ టూ థౌజండ్ నైన్ నుంచి నేను కాలేజ్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ప్రతి సాటర్డే సండే వచ్చి ఇక్కడ నేర్చుకుంటూ, అప్పుడు స్టార్టింగ్లో మెల్లమెల్లగా అన్ని మందులు కట్టడం, మందులు కలపడంతో సహా అన్ని కాలేజ్లో చెప్పనివి కూడా ఇక్కడ నేర్చుకుంటూ ప్రతి రకాల పేషెంట్లని ఇక్కడ చూసుకుంటూ వచ్చామండి. మేబీ మా కాలేజ్లో కూడా ఇంతగా మాకు నేర్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాము. నాతో పాటు మా ఫ్రెండ్స్ ఇక్కడ నాతో నేర్చుకున్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని బాగా చూసుకోగలుగుతున్నారు. నేర్చుకుని తర్వాత కొంచెం ఇక్కడ వచ్చినంత wide range of patients number, వీళ్ళకి ఇక్కడ ఉన్నంత నమ్మకం మనం నిలబెట్టుకోవాలని అన్నీ నేర్చుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ డాక్టర్ ప్రతిభ గారితో మాట్లాడాం కదా. ఇప్పుడు వీళ్ళకి సహాయం చేసిన వాళ్ళు ఇక్కడ కొంతమంది డాక్టర్లు ఉన్నారండి. వాళ్ళు ఏమంటున్నారో ఒక్కసారి వాళ్ళ మాటల ద్వారా విందాము.
నా పేరు గుప్తా అండి. ఇక్కడ అన్ని పనులు మేమే చూసుకుంటాం. అంటే ఒక్కటైనా ప్రత్యేకంగా ఉంటూ ఉండదు. ఉదయం వచ్చి ఒక రికార్డ్ చేయడం, పేర్లు రికార్డ్ చేయడం, కేస్ షీట్స్ తీయడం, బీపీ చూడడం, అవసరమైతే ఇక్కడ వచ్చి పేషెంట్లకు మందులు రాయడం గట్రా చేస్తూ ఉంటామండి. నేను గత పది పన్నెండు సంవత్సరాలు బట్టి పది రెండు వేల పన్నెండు నుంచి వస్తున్నానండి. నేను ఒక వ్యాపారం రిటైర్డ్ బిజినెస్ మ్యాన్ అండి. ఇక్కడ ఒక సమయం సద్వినియోగం చేసుకోవడానికి నేను ఇక్కడ ప్రతి వారం కొత్త వలస నుంచి వస్తాను.
నా పేరు పుష్పకుమారి అండి. నేను ఇక్కడికి టూ థౌజండ్ నుంచి వస్తున్నాను. ఫస్ట్ నేను పేషెంట్గా, దానికి ముందు నైంటీ నైన్లో పేషెంట్గా వచ్చాను, నడుము నొప్పి. ఇక్కడ డాక్టర్ గారు త్రీ మంత్స్ మందులు వాడమన్నారు. వాడిన తర్వాత తగ్గిపోయింది. అప్పుడు ఏం చదువుకున్నావమ్మా అంటే డిగ్రీ వరకు చేశానండి అంటే వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా మాకు అన్నారు. ఇది సర్వీస్ ఓరియంటెడ్ కదండి, పిలిచారు, వచ్చాను, నేర్చుకోమన్నారు. తర్వాత అక్కడ నేర్పించరు, ఇక్కడ మాత్రం సార్ మాకు బాగా నేర్పించారు. టెస్టులు పెట్టారు, బాగా ప్రిపేర్ అవ్వమన్నారు, పుస్తకాలు ఇచ్చారు, అన్నీ బాగా. ఇప్పుడు ఈ బుక్ కూడా సార్ ఇచ్చింది. అన్ని బుక్స్ వాళ్ళే సప్లై చేశారు. ఇంటి దగ్గర చదివి ఒక యజ్ఞంలాగా నేర్చుకున్నాను. పక్కన కూర్చోబెట్టుకుని ఆయన రాసిన పేషెంట్ని ప్రశ్నలు అడిగి రాసేటప్పుడు మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకుని అవి ఎలాగా అడగాలి, ఏం చేయాలి అన్నీ నేర్పించారు. అట్లా మేము చేయగలుగుతున్నాం. చూడగలం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ సర్వీస్ ఓరియంటెడ్, ఎవరు ఒక రూపాయి ఆశించరు, తీసుకోరు. నేను కోల్డ్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లను కూడా చూస్తాను. అన్నింటిలోనూ పర్వాలేదు.
వాళ్ళు రిపోర్ట్స్ తీసుకొస్తే
అందరూ రిపోర్ట్స్ తేరండి. ఎక్కువ క్రానిక్ బాగా ఎక్కువ డాక్టర్ల దగ్గర తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు రిపోర్ట్స్ పట్టుకొని వస్తారు. కొంత కొంతమందికి వాళ్ళకి ఆ వ్యాధి ఉందని తెలియకపోయినా వేరే ఎలిమెంట్స్తో వచ్చినప్పుడు మేము తెలుసుకుని మందులు ఇస్తాం. ఓకే.
నా పేరు first doctor P Baburao from Anakapalli. Anakapalli నుంచి వస్తుంటాం మేము. Since seven to eight years నుంచి చేస్తాం.
ఫ్రీ సర్వీస్, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోం. బస్ ఫేర్ కూడా మా ఓన్ ఫేర్తోనే వస్తుంటాం.
వంకరగా కూర్చోవడం, వంకరగా
ఇక్కడ మోస్ట్ ఆఫ్ the patients ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్ ఎక్కువ వస్తారు. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, దానికి తిమ్మిర్లు, దాంతో ఇంకా ఈ సొరియా సొరియాటిక్ ఆర్థరైటిస్, గౌటీ ఆర్థరైటిస్ ఎన్నో రకాలు ఉంటాయి.
బాబు ఇలానే ఇది మందు లేదంటారు అది క్లారిటీగా ఇది కొనుక్కో బయట హోమియోపతి మెడిసిన్ షాపుల్లో
కానీ ఎక్కువ మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్ దీనికి వస్తుంటారు. కీళ్ళ నొప్పులు అంటాం తెలుగులో, కీళ్ళ నొప్పులు, దానికి ఆ తిమ్మిర్లు ఇవి వస్తాయి. తర్వాత ఏమంటే lumbar spondylosis, spondylosis three varieties.
pain తగ్గుతుంది.
అది ఎక్కువ లంబార్ లంబార్ స్పాండిలోసిస్ మీద వీటికి వస్తారు మాకు పేషెంట్.
చెప్పండి.
మిగతా ఫిట్స్, పెరాలసిస్ ఇవన్నీ వస్తుంటే మేజర్ ఇవి.
మోకాలు
ఇప్పుడు ఇప్పుడే చెప్పాను, అవి ఎక్కువ వస్తాయి. మిగతా లేడీస్ కేసులు కొలెస్ట్రాల్ ట్రబుల్ అని ఇవన్నీ వస్తాయి.
ఏ పని చేస్తారు?
ఫిమేల్ తాలూ disorders, kidney stones, kidney function, liver function ఇవన్నీ వస్తుంటారు వేరు. కానీ ఎక్కువ పర్సంటేజ్ ఎక్కువ అవి చూస్తున్నాం.
ఎన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు ఆస్మా ఎలా?
కరోనా తర్వాత క్లోజ్ చేసాం, గవర్నమెంట్ ఆర్డర్స్ అది. తర్వాత కరోనా తర్వాత తెరిచాం. అప్పుడు only Sunday minimum three hundred వస్తారు every Sunday, three hundred patients.
ఈ హోమియోపతి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు
ఏదైనా చూస్తాం, అందరికీ చూస్తాం. ఫైవ్ ఇయర్స్ అంటే three years eighty, seventy years, eighty years అలాగా అది ఏమేమి మేబీ ఏదైనా చూస్తాం.
ఇన్ఫాంట్ నుంచి ఎయిటీ ఇయర్స్.
వాళ్ళకి వచ్చిన వ్యాధులు బట్టి అడిగి కేస్ స్టోరీ కేస్ స్టోరీ రాస్తారు, అడుగుతారు. వాళ్ళు ఉన్న బాధలు బట్టి ఏ మెడిసిన్ ఇస్తే అవుతుందని సెలెక్ట్ చేసి ఇస్తాం.
చెకప్స్ ఏమైనా చేస్తుంటారు?
చెకప్ ఓన్లీ బీపీ మేము చెకప్ చేస్తాం. మిగతాది వాళ్ళు టెస్ట్ రిపోర్ట్లు తెస్తారు. టెస్ట్ రిపోర్ట్లు తెస్తే దాన్ని చూసి చేస్తాం, ప్రిస్క్రైబ్ చేస్తాం.
చేసి మీరు ఇక్కడ మెడిసిన్స్
మెడిసిన్స్ అక్కడ ఇస్తారు ఆ సెక్షన్ దగ్గర. ఆ మెడిసిన్ ఆ మెడిసిన్ ఫ్రీ, అన్నీ ఫ్రీ. ఓకే.
ఫ్రెండ్స్, ఇక్కడ సహాయక బృందం ఏ విధంగా పనిచేస్తుందో వాళ్ళు ఏం మాట్లాడారో విన్నారు కదా. వాళ్ళు దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఏమో నేను అనుకున్నానండి, వీళ్ళందరూ కూడా ఫ్రీగా ఇక్కడ సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళే. అది కూడా ఇక్కడికి పేషెంట్లుగా వచ్చి ఇక్కడ డాక్టర్లుగా ఏ విధంగా మారారో వాళ్ళ మాటల ద్వారా తెలుసుకున్నాం. అసలు ఈ హాస్పిటల్ ప్రారంభించడానికి ముఖ్య కారకులైనటువంటి డాక్టర్ కొంగరాని రమేష్ గారు ఇక్కడ ఉన్నారండి. అసలు విషయాలన్నీ కూడా అతనే చెప్తారు. అతని మాటల ద్వారానే ఏ విధంగా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేశారో అతని మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక గత ఒక ముప్పై సంవత్సరాల పైగా ఇక్కడ హోమియో హాస్పిటల్ జరుపుతున్నాం. మొట్టమొదట నేను ఒక పేషెంట్గా ఎందుట్లో తగ్గకపోతే నా హెడ్ ఇంజరీ అయ్యి హోమియోలో తగ్గింది ఒక దీంతో. అప్పుడు ఇందుట్లో ఎంత ఇదిగా ఉందని ప్రాక్టికల్గా చూసి ఉంటానా, హోమియోలో ఎంత తగ్గుతుందనే ఉద్దేశంతో ఇది పది మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఇది అప్పటి నుంచి చేస్తున్నాను. చేస్తా కొంచెం కొంచెం కొంతమంది డాక్టర్ దీంతో చేస్తాను. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ చాలామంది సర్వీస్ వచ్చిన పేషెంట్లే తిరిగి మళ్ళీ ఇప్పుడు చేస్తాం. ప్రతి వాళ్ళు బుక్స్లో రిఫర్ చేసుకొని ఇక ఏంటేంటి ఎట్లా ఇవ్వాలి సిమ్టమ్ బేస్ చేసుకొని చేస్తాము. చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటా ఉంటాయి. వస్తూ ఉండాలి ఎక్కడెక్కడి నుంచో, అటు ఒరిస్సా నుంచి ఒకసారి అలవాటు అయిన వాళ్ళు అంటూ వదిలిపెట్టరు. అటు ఒరిస్సా నుంచి వస్తారు, ఇటు హైదరాబాద్ నుంచి వస్తారు, ఇటు ఇంకా కొంతమంది ఛత్తీస్గఢ్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ మందులు తీసుకుంటారు. బాగా లేట్ అవుతూ ఉంటుంది మాకేంటంటే ఇది తొందరగా చేయటం కాదు. ఇది వరకు రెండు రోజులు చేసేవాళ్ళం కరోనాకు ముందు, సాటర్డే సండే రెండు చేసేవాళ్ళం. ఇప్పుడు కరోనా తర్వాత ఒక సండే చేస్తాం. ఇక్కడ ఇట్లాగే అమ్మాయి హోమియో చేసింది, అల్లుడు హోమియో ఉన్నారు. పోతే ఇంకా ఇక్కడ నేర్చుకున్న వాళ్ళంతా దగ్గర దగ్గరగా ఇక్కడే పేషెంట్లుగా వచ్చి నేర్చుకున్న వాళ్ళు దగ్గర దగ్గరగా ముప్పై మంది దాకా. ఎవ్వరు ప్రతిఫలాక్ష అనేది లేకుండా ఎవరి దగ్గర ఎటువంటి ఇది తీసుకుంటారు, పేషెంట్ మందులు మొత్తం ఫ్రీగా ఇస్తాం. ఇది జరుగుతుంది. దీనికి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ నుంచి కొనసాగుతారు.
ప్లేస్ మీ ఓన్ సార్?
ఇది నవయుగ నవయుగ ఇక్కడ నాది అంటే ఏం లేదు.
అంటే వాళ్ళు కూడా ఫ్రీగా సర్వీస్ చేసుకోవడానికి ఇచ్చారు.
కాకపోతే ఈ హాస్పిటల్ బిల్డింగ్ ఈ మాత్రం
ఇది ఎవ్రీ వీక్ ఉంటుంది సార్?
ఎవ్రీ సండే
అంటే ఉంటుంది, ఇంతకుముందు సాటర్డే సండే ఉండదు. ఇప్పుడు ఇది కాకుండా ఇంకెక్కడైనా ఉన్నదండి?
విన్నాం కదండి ఏం మాటలు చెప్పారో.
డాక్టర్ రమేష్ గారు.
ఈ యొక్క ఆసుపత్రికి ఫండ్స్ అన్నీ కూడా నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ నుంచి వస్తున్నాయని చెప్పారు. అదేవిధంగా ఈ ఏదైతే ప్లేస్ ఉందో అది కూడా నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ అని చెప్తున్నారు. ఎవరైనా దాతలు గనక ఇంకొంత ఫండ్స్ కానీ ఇచ్చినట్లయితే ఈ యొక్క ఆసుపత్రి ద్వారా మెరుగైన సేవలు మరికొంతమందికి అందించే విధంగా తోడ్పాటు అవుతుందని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంతవరకు మనం ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఫ్రీగా సేవ చేస్తున్నటువంటి డాక్టర్ల మనసులో ఏముందో తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లు ఈ హాస్పిటల్ గురించి ఏ విధమైన ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మీ పేరేంటండి?
అనసూయ అండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మన్యం జిల్లా సీతానగరం మండలం నుంచి వస్తామండి.
అసలు ఇక్కడికి ఎందుకు రావాలనుకుంటారు అక్కడి నుంచి అంత దూరం నుంచి?
మేము ఇంగ్లీష్ మెడిసిన్ వాడిందండి. ఇంగ్లీష్ మెడిసిన్ నేను వాడేదాన్ని అండి. రోజుకి ఏడు టాబ్లెట్లు వేసేదాన్ని. దానివల్ల ఎక్కువ బాడీ వచ్చేసి అలికి ఆయాసంలో ఉండేవి. అందరూ కూడా ఇన్ని మాత్రలు వేస్తాను, సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి అవి ఇవి అనేవారు. ఒక ఆవిడ చెప్పింది హోమియో మెడిసిన్ అయితే సైడ్ ఎఫెక్ట్ ఉండవు, బాగుంటది, అక్కడికి వెళ్ళి చూడండి అని. నేను ఇప్పుడు ఫోర్ మంత్స్ ఇక్కడికి, ఇది ఫోర్ మంత్ వేసుకున్న నుంచి బాగుంది. ఆ మాత్రలు డోస్ తగ్గించుకుంటూ వస్తాను. నేను ఏడు మాత్రలు వేసిందని ఇప్పుడు మూడు మాత్రలే వేస్తున్నాను రోజు. ఇవి మందులు సైడ్ ఎఫెక్ట్ ఉండవని నమ్మకం మాకు వైద్యం కూడా బాగుంది అనమాట. ఇక్కడ వీళ్ళు ఎంత శ్రమతో కూడుకొని ట్రస్ట్ బాగా నడుపుతున్నారు, వచ్చిన వాళ్ళకి బాగా చూస్తున్నారండి. సేవా దృక్పథంతో బాగా చూస్తున్నారు. వీళ్ళ సేవలు అయితే అమోఘమండి.
అదేవిధంగా మీరు ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నారు కదా, అంటే ఇవి వాడుతుండగా అవి యూజ్ చేయకూడదేమో?
వీళ్ళు అనగానే అవి మానకూడదు, డోస్ తగ్గించుకుంటూ వెళ్ళాలి, హాఫ్ ముక్క వేయండి అని చెప్పారు. వేస్తాను, నాకు ఏ ఇబ్బంది అనిపించలేదండి, బాగున్నాను.
ప్రస్తుతానికైతే బాగున్నారు. మీకు ఎలా తెలిసింది ఇక్కడ హోమియోపతి క్లినిక్ ఇక్కడ ఉందనేసి?
మా ఊర్లో ఒక ఆవిడ వచ్చేదటండి, ఆవిడ చెప్పింది నాకు. ఆవిడ వస్తుంది, ఆవిడ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి వాడుతుంది.
ఓహో,
నేను ఇప్పుడు ఒక పది మందికి చెప్తున్నానండి, ఇక్కడ బాగుంది వెళ్ళండి అని.
కూడా వస్తుంది. సరే, ఓకేనమ్మా. మీ పేరేంటండి?
శ్రీనివాస్ అండి, రాజమండ్రి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకనేసి ఇక్కడికి వచ్చారు?
నాకు సయాటిక్ కంప్లైంట్ వచ్చిందండి, అంటే నరాల కంప్లైంట్.
సైట్ అంటే
ఆ కంప్లైంట్ వల్ల నడుము నుంచి కారు కాలు దాకా పని చేయలేదు.
ఓకే,
ఫస్ట్ ఒక ఆర్ట్ అయినా కనబడి పలానా దిక్కున మందులు వాడితే ఫ్రీ అవుతారని అని చెప్పారు. ఆయుర్వేదం వాడమన్నారు, వాడితే పని చేయలేదు ఆయుర్వేదం. తర్వాత వెయిట్ ఎక్కువ అయిపోయింది ఆయుర్వేదం వాడుతూ. వెయిట్ ఎక్కువ అయిపోయిన తర్వాత వెయిట్ ఎక్కువ అయిపోతుందమ్మా, నువ్వు హోమియోపతి వెళ్ళిపో, ఈ మెడిసిన్ దాంట్లో ఉంది నీ కంప్లైంట్కి కంప్లైంట్కి ఇంగ్లీష్ మందులు లేదు, కావాల్సి నువ్వు ఫిజియోథెరపీ ఇక్కడ చేయించుకోవాలని చెప్పారండి. కానీ ఇక్కడికి వచ్చాను, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తాను.
ఎనిమిది సంవత్సరాలు బట్టి నేను కంటిన్యూ వాడతాను.
ముందు ఎలాగ ఉండేది మీ పరిస్థితి ఇక్కడ రాకముందు?
ముందు ముందు అస్సలు ఏ కంప్లైంట్ లేదు. బైక్ మెకానిక్ నేను
ఆహా, ఎనిమిది సంవత్సరాల క్రితము మీరు వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తిగా
నడలేకపోయాను నడలేకపోయాను పూర్తిగా, అసలు డెడ్, పూర్తి డెడ్ మొత్తం.
ఓకే ఓకే,
అరికా అరికాల నుంచి నడుం కానీ అరికాల దాకా డెడ్, పని చేయలేదు, పని చేసింది.
పూర్తిగా పనిచేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకైతే రికవరీ వచ్చింది. అంటే హోమియోపతికే ఎందుకు రావాలనిపించింది?
ఈ కంప్లైంట్ దీంట్లోనే మందులు ఉన్నాయని చెప్తే దీంట్లోనే మందులు వాడడం వల్ల రెట్టిఫై అయింది.
అంటే ఇంటర్నేషనల్ డాక్టర్స్ వాళ్ళు నార్మల్ పెద్ద పెద్ద హాస్పిటల్ ఉంటారు,
ఉన్నారు కానీ అంత తిరిగి వెళ్ళిపోయిన అంత డబ్బులు పట్టుకోలేను. అందులో మనకి ఇచ్చే విధానం బట్టి, పెద్ద చూసే విధానం బట్టి కూడా చాలా బాగుంటుంది.
దానికి మీకు ఎక్కడికి ఎందుకు రావాలనిపించింది?
ఆ టైం చెప్పారు, నా కంప్లైంట్ క్లియర్ అవుతుంది అని చెప్తే ఇక్కడికి వచ్చారు.
వాళ్ళే చెప్పారా ఇక్కడ ఉన్నట్లుగా? ఓకే, మీకైతే రికవరీ కనిపిస్తుంది.
కనబడుతుందండి.
మీరు ఎన్నాళ్ళకి ఒకసారి ఇక్కడికి వస్తారు?
రెండు నెలలు, నెలకు నెలకి నెలకి ఇస్తాను, నెలకు రెండు నెలకి ఇస్తారు మందులు.
నెల నెలలు వస్తారు. ఓకే
నెల నెల కంప్లైంట్ చెకప్ వస్తాను.
ఓకే,
అంటే హోమియోపతి గురించి కొంతమంది తెలియదు చాలా మందికి.
తెలియదు.
ఈ మందులు వేసుకోవడం వల్ల రికవర్ అవ్వదు అని ఫీలింగ్ వేసుకుంటారు.
అంటే మనము నలభై యాభై సంవత్సరాలు నార్మల్ ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి వాడేస్తాం, సడన్ గా రికవర్ అవ్వమంటే అవ్వదు కదా, కొంచెం టైం పడుతుంది.
మన నమ్మకం ఉండాలి. అదే
హోమియోపతి అంటే టైం పడుతుంది, కానీ పడిన ఖచ్చితంగా పనిచేస్తుంది.
హోమియోపతి టైం ఎక్కువ పడుతుంది, నేను పని చేస్తుంది, మళ్ళీ కంప్లైంట్ చెప్పేసి రాదు.
అదే అవును అవును.
అది కాదు.
ఓకేనండి, అయితే All the best, మంచి జరుగుతుందండి అంతే.
Thank you.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకని వచ్చారు?
ఒరిస్సా మాది, ఇచ్చాపురం, ఇచ్చాపురం, బరంపురం, ఇచ్చాపురం, బరం ఇచ్చాపురం Border, Orissa border.
ఒడిశా ఎక్కడ? ఒడిశా ఎక్కడ? ఇచ్చాపురం అంటే బరంపురా? ఇచ్చాపురం. ఇచ్చాపురంలో ఎక్కడ? Okay, అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకని వస్తున్నారు?
కొద్దిగా కావాలని
హోమియోపతి అంటే మీకు అంటే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఈ హాస్పిటల్ గురించి మీకు ఎవరు చెప్పారు?
ఇక్కడ దగ్గర మాకు చెప్పారు, ఇక్కడ బాగుంటాయి అనేసి అలాగ వచ్చాను.
అంటే హోమియోపతి మీద మీకు ఎందుకు నమ్మకం వచ్చింది?
వచ్చింది అలాగ వస్తాను ఒకసారి, ఇదే ఫస్ట్ వచ్చాను.
అంటే మిగతా వాళ్ళు ఎవరైనా పేషెంట్లు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళారా?
తీసుకున్నాను, అది బాగానే చెప్తుంది.
వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏం పేషెంట్లు? అది ఏంటి, వాళ్ళు ఏం పేషెంట్లు అంటుంది?
ఇప్పుడు ఫిట్స్ వచ్చింది వాళ్ళు చెప్పారు, ఇక్కడ తగ్గుతున్నాయి.
ఓకే
మా మామకి కూడా ఫిట్స్ వస్తున్నాయి, ఒకసారి చూసి వెళ్తాం అనేసి ఎలాగ వచ్చాను.
ఓకే, ఎప్పుడు వచ్చారు మీరు?
నేను నిన్న వచ్చాను, మూడుకి వచ్చాను, మూడు గంటలు సాయంత్రం
నిన్న నిన్న సాయంత్రం మూడు గంటలకు అక్కడికి వచ్చి టోకెన్ తీసుకున్నారా?
టోకెన్ తీసుకు
ఓకే, ఫ్రీ సర్వీస్ అని.
Free service.
బుటకల్ల దేవుళ్ళు. ఇక్కడ
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ కోడూరు,
కోడూరు. ఎక్కడ అది కోడూరు అంటే?
ఇది అనకాపల్లి జిల్లా, కోటపాడు మండలం,
ఓకే
కోడూరు.
ఓకే, ఎందుకని వచ్చారు ఇక్కడికి?
అది కాలు చెయ్య పడిపోయినాయి.
ఎన్నాళ్ళు అయింది పడిపోయి?
ఒక పదిహేను సంవత్సరం అవుతుంది.
ఓకే, ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇక్కడిక దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు చేస్తాము.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏమైనా రికవరీ అయినట్టు అనిపించిందా?
రికవర్ అవుతుంది అలాగా.
అవుతుందా? ఇప్పుడైతే మీరు పర్వాలేదు ఎంత ముందు కంటే.
పర్వాలేదు.
ఎంతమంది వేరే హాస్పిటల్కి ఏమైనా వెళ్ళారా?
వెళ్ళంగానే రాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా నేను చేసుకుంది.
మీకు ఇక్కడికి రావాలని ఎవరు చెప్పారు?
చాలా మంది ఆ మా ఊర్లోను వస్తారు, వాళ్ళు చెప్పారు. చెప్పటి బట్టి ఇలా వచ్చారు.
మీరు ఒక్కరే వచ్చారు ఇక్కడికి?
ఒక నిమిషం.
ఒక్కరే. ఎప్పుడు వచ్చారు?
ఉదయం.
ఉదయం వచ్చారా? ఓకే ఓకే, మీ పేరేంటి?
నా పేరైతే పిల్లా రామప్ప.
కొంచెం పైకి.
నా పేరు పిల్లా రామప్ప.
ఎక్కడి నుంచి వస్తారు?
అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం, దుంపాల గ్రామం.
అనకాపల్లి ఎక్కడ? ఎక్కడ నుంచి? కంపాల గ్రామం. ఓకే.
బాబుకి ఫస్ట్ నుంచి పుట్టుక నుంచి కొద్దిగా అదే మెదడు ఇంప్రూవ్మెంట్ లేక మాట్లాడి రా.
సో నడవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. రాత్రులు పెద్దగా నిద్రపోయేవాడు కాదు, ఎక్కువగా అరుపులు అరుస్తూ మాట్లాడుతూ గోల చేస్తూ ఉండేవాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా మాత్రలు వేసుకుంటే కొద్దిగా బాగుంది, బాగానే ఉంది. రిజల్ట్ అయితే బాగానే కనబడింది.
మీకు ఏమైనా రికవరీ అయినట్టు ఏమైనా అనిపించిందా ఇక్కడ వచ్చిన తర్వాత?
బాగానే ఉంది. అప్పుడు నిద్రపోయేవాడు కాదు. మోషన్స్ అది వెళ్ళేటప్పుడు చెప్పేవాడు కాదు, టాయిలెట్ కానీ మోషన్ కానీ వేసేటప్పుడు చెప్పేవాడు కాదు. ఇప్పుడైతే చెప్తున్నాను.
మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి కదా, మీరు హోమియోపతికి ఎందుకు రావాలనిపించింది?
అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా నేను వాడాను, వాడుకుంటే ఏం లేదు. కానీ మరి పని చేస్తాం కనిపించలేదు. అయితే ఇంగ్లీష్ మందులతో మనం ఆపరేషన్లో కూడా చేయించాను. అతనికి కాళ్ళకి చిన్నది నరాల వీక్నెస్ ఉండేది, అది చేయించాను.
చేయించినా సరే
అది బాగానే ఉంది. ఇంగ్లీష్ మందులతో మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అది ఫిజికల్గా ఏంటంటే నడవడం కరెక్ట్గా నడవడం కలిసి ఇబ్బంది లేదు. చెప్పకుండా టాయిలెట్ వేయడం, మోషన్ వెళ్ళడం అలాంటివి చేసేవాడు. వాటి కోసం మనం ఇక్కడికి వస్తున్నాం.
ప్రస్తుతానికి అయితే మీకు రికవరీ అయితే కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇతను ఎందుకు వచ్చారని ఇతను అడిగితే ఇతను యాక్చువల్గా కాళ్ళు నొప్పులు అని చెప్పేసి వచ్చారంటండి. కరోనా ముందు వచ్చేవారంట, ఆ తర్వాత కరోనా వల్ల ఆపేయడం వల్ల రాలేకపోయారు. అదేవిధంగా వీళ్ళ మిస్సెస్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చనిపోయారు. మా మిస్సెస్కి ఎలర్జీ చాలా ఎక్కువ ఉండేదండి. ఏ విషయంలో అయినా సరే ఇమీడియట్గా డాక్టర్లు ఏదైనా ఇంజెక్షన్ ట్యాబ్లెట్స్ ఏమైనా చూస్తే ఇమీడియట్గా ఎలర్జీ వచ్చేసేది. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ ఎలర్జీస్ అన్నీ పోయి చాలా హ్యాపీగా ఉన్నారండి. ప్రస్తుతానికైతే ఆమె అయితే బతికలేరు అని చెప్పారు. వీళ్ళిద్దరు ఉన్నారు కదండి, వైఫ్ అండ్ హస్బెండ్ అండి. వీళ్ళిద్దరు కూడా ఒక అదే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వారే. ఇంతకుముందు చాలా హాస్పిటల్ తిరిగామండి, అవి నయం కాకపోవడంతో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఈ తర్లువాడ గ్రామంలో ఇలాగ free homeopathy వైద్యం చేస్తారని కానీ మేము ఇక్కడికి వచ్చామని చెప్పారు. సో ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది అండి. వాళ్ళు చెప్పేది ఒకటేనండి, ఫైనల్గా హోమియోపతిని కనుక నమ్మినట్లయితే ఖచ్చితంగా మనకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా చెప్తున్నారు, మీరు విన్నారు కదా.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లు మరియు అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లతో వాళ్ళ మాటల ద్వారా ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారో అన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కూడా ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్లకి మెడిసిన్ పంపిణీ చేసిన ఏరియా అండి. ఇక్కడ ఇంచుమించు ఒక పదిహేను మంది వరకు ఫ్రీగా ఈ చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి చాలామంది ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అదేవిధంగా ఇంకెవరైనా సరే ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తే మరింత మందికి వైద్యం అందించే విధంగా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఒకసారి గమనించండి, చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ లోపల కూడా మెడిసిన్ సప్లై చేస్తున్నారు. ఇదంతా ఫ్రీగా చేస్తున్నారండి. అదేవిధంగా ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా కొంత ఇస్తున్నారని కూడా ఇక్కడ కొంతమంది చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఏ విధంగా ఇస్తున్నారో మెడిసిన్స్. సో ఫ్రెండ్స్, ఇంతవరకు మనం విన్నాము, చూసాం కదా. హాస్పిటల్లో ఇంచుమించుగా ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఫ్రీగా సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారండి. అదేవిధంగా డాక్టర్లు కానీ ఇక్కడ పేషెంట్లు కానీ చెప్తుంది ఒకటే, ఎంతకంటే ఎక్కువ పేషెంట్స్ కరోనా ముందు వచ్చేవారు. అప్పుడు weekly two time two days I mean Saturday Sunday రెండు రోజులు తీసేవారు, ఓపెన్ చేసేవారు. అప్పుడు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చేవారు అని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడైతే మాత్రం వీక్లీ వన్స్ మాత్రమే after corona recently one year నుంచి మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి ఎవ్రీ వీక్ కూడా ఇలా ట్యాబ్లెట్స్ ఇవ్వడం అంటూ జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందు రోజు సాయంత్రం మూడు నుంచి నాలుగు ఆ ప్రాంతంలో వచ్చి ఇంతవరకు కూడా వెయిట్ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. వీళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళే అనుకున్నానండి నేనైతే మాత్రం, కానీ వీళ్ళైతే మాత్రం బెంగళూరు, హైదరాబాద్, రాజమండ్రి, ఇచ్చాపురం, అదేవిధంగా ఛత్తీస్గఢ్, చుట్టుపక్కల ఒడిస్సా ఆ ఏరియా నుంచి కూడా చాలా ఎక్కువ మంది వస్తున్నారని ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో అక్కడ స్టాఫ్ ఎవరు చాలట్లేదండి. సో ఎవరైనా సేవా దృక్పథంతో ఇక్కడికి వచ్చి కొంత మీకు ఇక్కడ డాక్టర్స్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు మీకు ట్రైనింగ్ కూడా ఇచ్చి ఏ అంటే ఏ వ్యాధికి ఏ మెడిసిన్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి వివరించి మీకు ట్రైనింగ్ అంటూ ఇవ్వడం జరుగుతుందని. ఎవరైనా సేవా దృక్పథంతో కనుక ఇక్కడికి వచ్చినట్లయితే వాళ్ళు ఫ్రీగా మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పి వీళ్ళందరూ కూడా సేవ చేసే విధంగా సహాయపడతామని కూడా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఏదైతే మీరు చూసారో అది చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేసి కొంతమందికి ఈ యొక్క హాస్పిటల్ గురించి చెప్పినట్లయితే వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మా ఛానల్కి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనేసి నేనైతే ఆశిస్తున్నాను. So friends, thank you, thank you very much.